చాలా మంది ఈ మధ్యలో తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తున్నారంటే, మార్కులు కావాలి, నా కొడుకుకు మార్కులు కావాలి, నా బిడ్డకు మార్కులు రావాలి, పేపర్లో ఫోటో రావాలి, బిర్యానీ తినాలి, ఊరంతా చెప్పుకోవాలి, మనం ఫేస్బుక్లో దాంట్లో దీంట్లో అప్లోడ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ నేనేం కోరుకున్నా అంటే, ఈరోజు ఎవరైతే టూ కే రన్లో పాల్గొన్నారో నాకు తెలిసిన మటుకు వాళ్ళు నాకు తెలిసిన మటుకు మార్కుల కంటే కూడా జీవితంలో మార్పులు రావాలంటే, వంద సంవత్సరాలు బతకాలంటే ఈ టూ కే రన్ కానీ ఈ అద్భుతమైనటువంటి అంబేద్కర్ లాంటి స్టేడియం గ్రౌండ్, మీ అందరు కూడా ఒక స్టేడియం గ్రౌండ్ ఏమో కానీ ఇది అద్భుతమైన దేవాలయం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ కన్న తల్లిదండ్రులు కూడా ఒక సూచన, మార్కులతోని మన జీవితంలో మార్పులు రావు, పోరాట పటిమ, విజయ దశ కానీ ఓడిపోయినా కానీ చేసేది ఒక క్రీడనే కనుక ఆ క్రీడను ప్రేమించేటువంటి విద్యార్థులు సదాశివపేట నుంచి ఇక్కడ దాకా సుమారు యాభై మంది విద్యార్థులు రైజింగ్ కిడ్స్ అనేటువంటి విద్యార్థులు, నిజంగా చెప్తున్నా కదా, మీ కన్న తల్లిదండ్రులు కూడా నేను అభినందిస్తున్నా బేట. ఎందుకంటే సదాశివపేట నుంచి సంగారెడ్డికి వచ్చినంటే మీ లోపల ఏ రకమైనటువంటి క్రీడా స్ఫూర్తి ఉన్నది, ఏ రకమైనటువంటి క్రీడాకారులు కావాలనేటువంటి దాని మీద మంచి సంకల్పం తీసుకున్నటువంటి రైజింగ్ కిడ్స్ కానీ, సెయింట్ ఆంథోనీ స్కూల్ కానీ, సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి వాళ్ళకు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళకు సహకారం చేస్తున్నటువంటి మా లావణ్య గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం చాలా మంది ఈ మధ్యలో ఏమంటే ఈ మనం గేమ్స్ ఆడమంటే మన దగ్గర ఏం ఆడుతున్నారంటే మొబైల్ ఫోన్లు ఆడుతున్నారు. ఇలా బుర్ర మీద పెట్టుకొని మొత్తం మధ్యప్రదేశ్ ఇంత ఉంటది పెట్టుకొని ఫుట్బాల్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు, క్రికెట్ ఆడుతున్నారు. కానీ దుర్గాజ సంబంధించినటువంటి దుర్జ దుర్జారకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ అకాడమీ అనేటువంటిది ఏంటంటే మనకు బుర్ర కాదు, ఏది కాదు, చక్కగా సన్నగా ఎట్లుంటది అంటే మొత్తం ఎట్లుంటది అంటే భారతదేశం ఏలేటువంటి శక్తివంతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి విద్యార్థులను తయారు చేయాలి, ఆరోగ్యకరమైనటువంటి యువతను తయారు చేయాలనేటువంటి దుర్జార అనేటువంటి ఒక మంచి స్పోర్ట్స్ కంపెనీ ఈ రోజు యావత్ భారతదేశం ఉన్నటువంటి యువతరాన్ని ఒక ఆరోగ్యవంతమైనటువంటి యువతరం చేయాలనేటువంటి మంచి కార్యక్రమానికి నాంది పలికినటువంటి మా అంజలి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా మంది తల్లిదండ్రులు కూడా ఇంకొక ఆలోచన చేస్తున్నారు ఏంటంటే స్పోర్ట్స్ కంటే సమయం లేదు, స్పోర్ట్స్ ఆడదామంటే సమయం లేదు, కానీ ఎంతసేపు మార్కులు మార్కులు అనేటువంటి దాని మీద పోతారు. ఎవరైతే స్పోర్ట్స్ ఆడతారో, ఎవరైతే స్పోర్ట్స్ కు ప్రేమిస్తారో, నేను ఛాలెంజ్ చేస్తున్నా కదా, చాలా మంది ఏమంటారంటే స్పోర్ట్స్ కు సమయం లేదంటే ఆలోచన చేస్తున్నారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఈ దుర్జారకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ అకాడమీ ద్వారా నేను తెలియజేసుకుంటే ఏంటంటే వాళ్ళకు ఒకటే ఒక విషయం తెలియజేసుకుంటే ఏంటంటే ఎవరైతే స్పోర్ట్స్ ఆడరో వాళ్ళు నిజంగా చెప్తున్నా కదా, రేపు వాళ్ళు రోగాలకు సమయం ఇవ్వాల్సి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు రోగాలకు సమయం ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఈరోజు రైజింగ్ కిడ్స్ కానీ, సెయింట్ ఆంథోనీ స్కూల్ కానీ, సంయుక్త స్కూల్ సంబంధించినటువంటి విద్యార్థులు హాస్పిటల్ కాదు కదా, మెడికల్ షాప్ కూడా పోకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నటువంటి విద్యార్థులు మా రైజింగ్ కిడ్స్ విద్యార్థులు, సెయింట్ ఆంథోనీ విద్యార్థులు, సంయుక్త స్కూల్ విద్యార్థులు అనే విషయాన్ని కూడా నేను మరొకసారి మీ అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. ఈ అంజలి చేసేటువంటి అద్భుతమైనటువంటి యజ్ఞం ఇది ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి యజ్ఞం. ఈ ఆరోగ్యకరమైన యజ్ఞం పాల్గొనాలంటే మనం ఒకసారి సోంచాంచుకోవాలి. ఏం చేయాలంటే ఈ స్పోర్ట్స్ సంబంధించినటువంటి దుర్జారకు సంబంధించినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే విద్యార్థుల లోపల ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి దాని మీద సైంటిఫిక్ గా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏదో తూతు మంత్రంగా ఏదో కాంపిటీషన్ పెట్టేసి ఇంత మెడల్ ఇచ్చేసి సర్టిఫికేట్ ఇచ్చేటువంటి వాళ్ళ ఉద్దేశం కాదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా కళ్ళద్దాలు పెట్టుకోకుండా, హాస్పిటల్ పోకుండా, మెడికల్ షాప్ పోకుండా వంద సంవత్సరాలు గట్టిగా బతకాలనేటువంటి దాని మీద ఒక గట్టి నిర్ణయం తీసుకున్నటువంటి దుర్జారకు సంబంధించినటువంటి వాళ్ళ కంపెనీకి, దానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మా అంజలి గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఎందుకంటే దృఢమైన శరీరం ఉంటేనే మన మనసు కూడా దృఢంగా ఉన్నటువంటి అవకాశం ఉంటుంది. చాలా మంది తల్లిదండ్రులు ఏం ఆలోచన చేస్తారంటే ఒకటి ఒకటి ఆలోచన చేస్తారు ఏంటంటే నా కొడుకు ఆటలు ఆడుతున్నా ఆటలు ఆడుతున్నా అనేటువంటి చెప్తున్నారు. కానీ ఈ రోజు రైజింగ్ కిడ్స్ విద్యార్థులు వాళ్ళు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. రెండు కిలోమీటర్లు ఉరికినా కానీ ఇంకా కూడా అలసిపోకుండా చెమట వస్తున్నా కానీ ఆ చెమటనే రేపు సంగారెడ్డి జిల్లాకు చరిత్ర సృష్టించే విద్యార్థులు మా రైజింగ్ కిడ్స్ విద్యార్థులు, సెయింట్ ఆంథోనీ విద్యార్థులు, సంయుక్త స్కూల్ విద్యార్థులు అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. అటువంటి చైతన్యవంతులు కావాలంటే మనం కూడా ఒకసారి సోంచాంచాలి. ఈ దుర్జారకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ సంబంధించినటువంటి దాని మీద ఏంటంటే సైంటిఫిక్ గా మీరు ఏ రకమైనటువంటి శరీరానికి సంబంధించినటువంటి దాని మీద, స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి దాని మీద, టెక్నికల్ సంబంధించినటువంటి దాని మీద, అన్ని రకాలుగా మీకు సంబంధించినటువంటి ఏ రకంగా ఇస్తే బాగుంటుంది అనేటువంటి దాని మీద చాలా మంది నిష్ణాతులు కూడా ఈ కంపెనీలో పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఈ కంపెనీకి మనమందరం కూడా చేదోడు వాదోడు ఉండేటువంటి ప్రయత్నం చేసి సంగారెడ్డి జిల్లాలో ఒక మంచి పేరు ప్రతిష్ట తీసుకురావడానికి మనమందరం కృషి చేయాలని చెప్పేసి కూడా మీకు అందరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. ఈరోజు భారతదేశం యొక్క సంపద అంటే అందరూ అనుకుంటారు కోహినూరు వజ్రము, ఇంకోటి అనంత పద్మనాభ స్వామి దగ్గర ఉన్నటువంటి నీలమాలికలు, బంగారము, వజ్రము, వైడూర్యం అనుకుంటారు. కానీ నేను చెప్తున్నా కూన వేణుగా నేను చెప్తున్నా ఏంటంటే భారతదేశం యొక్క సంపద అంటే చిన్నారుల యొక్క ఆరోగ్యం, చిన్నారుల యొక్క ఆట, చిన్నారుల యొక్క పాటనే ఆ భారతదేశం యొక్క సంపద. ఆ సంపదను సృష్టించేటువంటి వ్యక్తులు మీరు కావాలనేటువంటి కార్యక్రమం ఇదైనటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. క్రీడల్ని ప్రేమిద్దాం. ఈ రోజు మనం చూస్తున్నాం ఒలింపిక్స్ లోపల మనం ఎక్కడున్నాం అంటే అట్టడుగు స్థాయిలో రోజు జనాభాలేమో మనం ముంగట స్థాయికి పోతున్నాం, కానీ స్పోర్ట్స్ లకు సంబంధించిన దాని మీద వచ్చాకలా మనం అందరం కూడా అట్టడుగు పోతున్నాం. అంటే స్పోర్ట్స్ ని ఎవరైతే ప్రేమిస్తారో ఈ రోజు మీరు ఒక సంకల్పం తీసుకోండి. దుర్జా దుర్జారకు సంబంధించినటువంటి ఏదైతే కంపెనీ ఉందో నాకు చేదోడుగా నా గుండెలకు ఉన్నది కనుక ఈ రోజు ఈ పవిత్రమైనటువంటి దేవాలయంలో మీరు మట్టిని తీసుకోండి. రాబోయే రోజుల్లో నేను క్రికెట్లో కానీ, ఫుట్బాల్లో కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీలో కానీ ఉన్న ఏ క్రీడలైనా సరే నీకు ఆసక్తి ఉన్న క్రీడల్లో రేపు భారతదేశం తరఫున ఒలింపిక్స్ లోపల నేను పథకం సాధిస్తా, బంగారు పథకం సాధించి మన భారతదేశం యొక్క మువ్వన్నెల జెండాలను ప్రపంచ స్థాయిలో తీసుకొచ్చేటువంటి శక్తివంతులు తయారు చేస్తానేటువంటి సంకల్పం మీరు తీసుకోవాలనేటువంటి కార్యక్రమం ఇది కావాలని చెప్పేసి కూడా.